డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ చాలా నమ్మకం పెట్టుకుని రూపొందించిన డబుల్ ఇస్మార్ట్ బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది. రామ్ హీరోగా, కావ్య థాపర్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాకి భారీ హైప్ క్రియేట్ చేయడంలో చిత్ర యూనిట్ సభ్యులు సక్సెస్ అయ్యారు. హైప్కి తగ్గట్లుగా సినిమా లేకపోవడంతో ప్రేక్షకులు తిరస్కరించారు. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ ఈ సినిమాలో నటించినా కూడా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. ఇస్మార్ట్ శంకర్ సూపర్ హిట్ నేపథ్యంలో ఈ సినిమాపై చాలా అంచనాలు పెట్టుకున్న ప్రేక్షకులకు తీవ్ర నిరాశ ఎదురైంది. థియేట్రికల్ రిలీజ్లో నిరాశపరిచిన డబుల్ ఇస్మార్ట్ ఓటీటీ స్ట్రీమింగ్ కోసం ఒక వర్గం ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. సాధారణంగా ఈ మధ్య కాలంలో సినిమాలన్నీ థియేట్రికల్ రిలీజ్ అయిన నాలుగు లేదా ఐదు వారాల తర్వాత ఓటీటీ స్ట్రీమింగ్కు వస్తున్నాయి. కానీ డబుల్ ఇస్మార్ట్ మాత్రం కేవలం మూడు వారాల్లోనే ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఏమాత్రం హడావుడి లేకుండా, ఎక్కడా చిన్న ప్రకటన చేయకుండా డబుల్ ఇస్మార్ట్ మూవీని అమెజాన్ ప్రైమ్ వీడియో నేటి నుంచి స్ట్రీమింగ్ చేస్తోంది. పూరి జగన్నాథ్ మార్క్తో ఈ సినిమా సాగినా కూడా ప్రేక్షకులకు కనెక్ట్ అవ్వడంలో విఫలమైంది. ఆగస్టు పదిహేనున విడుదలైన డబుల్ ఇస్మార్ట్కి వరుస సెలవులు కలిసి వచ్చాయి. అయినా వసూళ్లు నామమాత్రంగానే నమోదయ్యాయి. చిన్న సినిమాలు, కమిటీ కుర్రాళ్లు, ఆయ్ సినిమాల పోటీ ముందు డబుల్ ఇస్మార్ట్ నిలవలేకపోయిందనే టాక్ కూడా బాక్సాఫీస్ వర్గాల్లో వినిపించింది. రామ్ వరుసగా బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడుతూ వస్తున్నారు. పూరి కూడా ప్రస్తుతం తీవ్రమైన ఆటుపోట్లను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమయంలో డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్ ఆయనకు మరింతగా నష్టం మిగిల్చే అవకాశాలు ఉన్నాయి. మణిశర్మ అందించిన సంగీతం ఈ సినిమాను నిలబెట్టలేకపోయింది. పూరి జగన్నాథ్ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ సినిమా ప్రీ రిలీజ్ బజ్ కారణంగా మంచి బిజినెస్ చేసింది. కానీ విడుదల తర్వాత వచ్చిన టాక్తో నిర్మాత పూరితో పాటు డిస్ట్రిబ్యూటర్స్ కూడా పెద్ద మొత్తంలో నష్టపోయారు అనే టాక్ వినిపిస్తోంది. ఆ నష్టమును కొంతకాలంలో కొంత అయినా భర్తీ చేయడం కోసం పూరి జగన్నాథ్ మూడు వారాలకే అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్కు అవకాశాలు ఇచ్చాడని పుకార్లు వినిపిస్తున్నాయి. థియేటర్లో మెప్పించలేకపోయినా డబుల్ ఇస్మార్ట్ ఓటీటీలో అయినా ఒకంత ప్రభావం చూపిస్తుందేమో చూడాలి.